యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ముదిమి యందు నీ తల్లిని నిర్లక్ష్య పెట్టకమని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. 9 నెలలు మోసి కనినటువంటి తల్లిని ఎవరు కూడా నిర్లక్ష్య పెట్టకూడదు. మరి తల్లి గర్భంలోనే ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళు తయారవుతారు. ఆ తర్వాత మరి పిల్లల్ని కనడానికి ఎంతో ప్రసవ వేదన పడాల్సి ఉంటుంది. పౌలు కూడా ఒక చోట ఒక మాట సెలవిస్తాడు ఆయన, ప్రసవ వేదన పడుచున్నాడు అంటే చాలా వేదన పడటం. ఆ వేదన అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, ఆ బాధ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ విధంగా ప్రసవ వేదన పడి పిల్లల్ని కంటారు. అంత మరి తిరిగి ఒక జన్మ ఎత్తినట్టే తల్లికి చెప్పాలంటే. అటువంటి పరిస్థితుల్లో మరి పిల్లలు అనేవాళ్ళు మరి తల్లిని నిర్లక్ష్య పెట్టకూడదు. ఒకవేళ నిర్లక్ష్య పెడితే దేవుని ఆశీర్వాదం వాళ్ళు ఎంత మాత్రం పొందుకోరు. చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలపైన ఉన్నది. అందుకనే దేవుడు మరి ఆ వాక్యాన్ని మనకు సెలవిస్తున్నాడు. మరి ఎవరైతే మరి పిల్లలు ఉంటున్నారో ఖచ్చితంగా తల్లిని తండ్రిని చూసుకోవాలి, వాళ్ళకి బాధ్యత ఉన్నది. మరి కోర్టు కూడా చాలాసార్లు చెప్తూ ఉంటుంది, మరి తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత అది. మరి కోర్టు కూడా హెచ్చరిస్తుంది ఎవరైనా తల్లిదండ్రులు చూడకపోతే కనుక. జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఎవరు కూడా మీ తల్లిని నిర్లక్ష్య పెట్టకుండా మీ తల్లిని జాగ్రత్తగా చూసుకోండి. వృద్ధాప్యంలో వాళ్ళకి ఏమి కావాలని చూసుకోండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.